గూడూరులో జరిగిన వీడియో కాన్ఫరెన్స్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ వారు జారీ చేసిన ఉత్తర్వుల మేరకు తుఫాను మరియు వరదల సమయంలో సముద్ర తీరంలో ఉన్న గ్రామస్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు అవగాహన కల్పించే విషయమై తిరుపతి జిల్లా గూడూరు డివిజన్ కోట మండలం గోవిందపల్లిపాలెం గ్రామమునందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు డిపాస్టర్ ఫోర్స్ ఆర్ఎఫ్ సహకారంతో తేదీ ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు ప్రకృతి విపత్తుల సమయంలో తీసుకోవాల్సిన మాక్ ఎక్స్ రైస్ నిర్వహించబడును మరియు సదరు మాక్ ను లైవ్ టెలికాస్ట్ చేయవలసిందిగా మరియు పత్రికలలో ప్రచురించవలసిందిగా తెలియజేయడమైనది కావున తిరుపతి జిల్లా గూడూరు డివిజన్ కోట మండలం గోవిందపల్లిపాలెం గ్రామం నందు ప్రజలు అందరూ సదురు అవకాశంను వినియోగించుకొని ప్రకృతి విపత్తుల సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు అవగాహన కలిగి ఉండాలని తెలియజేయడమైనది చాలా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఇన్స్ట్రక్షన్ అంటే టేబుల్ టాప్ ఎక్సర్సైజ్ కోసం డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ డిజాస్టర్ ప్రిపేర్నెస్ లాస్ట్ గత సమస్య కూడా మనం అన్ని చూసాము కొన్ని కొన్ని సైక్లోన్ వచ్చారు ఫ్లడ్స్ కూడా వచ్చారు ఈరోజు చూస్తే కూడా హీట్ స్ట్రోక్ కూడా వస్తున్నారు వస్తున్నారు జూలై తర్వాత వర్షం పడితే ఫ్లడ్ ఫ్లడ్ కానీ లేకపోతే సైక్లోన్ కానీ ఇలాంటి సమస్య కూడా రావచ్చు ఆ సమస్యతో ఫైట్ చేయడానికి ఒక మోక్ డ్రిల్ లాగా ఇప్పుడు రేపు రేపు అంటే ఎయిట్ ఆఫ్ మే కోటా మండల్ గోవింద్పల్లిపాలెం విలేజ్కి ఒక మోక్ ఎక్ససైజ్ ఏపీ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో కండక్ట్ అవుతుంది రేపు సో దీని సంబంధించిన ఎండి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత నేను కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేశాను అన్ని డిపార్ట్మెంట్తో పాటు అసెంబ్లీ పోలీస్ एचिआरएफ बटालियन हेल्थ डिपार्टमेंट एग्रीकल्चर डिपार्टमेंट इरिगेशन डिपार्टमेंट एंड अदर लैंड का डिटेल तो डीटेल वाली इंस्ट्रक्ष जो एसओपी वाली नीम प्रिपेर तरवा प्रोसीडियम एक्ससईज़ की मुख्य उद्देश्य अली विजर्स की अवेर चेया की अच्छे लोल ए నుంచి గురించి వార్నింగ్ వస్తున్నది మీ మొబైల్కి అది మీరు సరిగ్గా ఫాలో చేయాలి ఇప్పుడు థండర్ బోల్ట్ లాగా ఇది వార్నింగ్ వస్తే మీరు మీ ఇంటికి ఉండాలి బయట మీరు వెళ్ళొద్దు సో ఇలాంటి మీకు ఇన్ఫర్మేషన్ అవేర్నెస్ చేయడానికి ఒక ప్రయత్నం తర్వాత ఎలా ఇవెక్వేట్ చేయాలి సపోజ్ మీ ఫ్లడ్ వస్తే మీ కెచ్యు ఇవెన్చుటీ వస్తే ఎస్డిఆర్ఎఫ్ పోలీస్ మెడికల్ అది ఎలా కోఆర్డినేట్ చేసి ఎలా వాళ్ళకి త్వరగా అక్కడ నుంచి ఇవిక్విట్ చేయాలి అది ఒక ఎక్సర్సైజ్ రేపు మనం కండక్ట్ చేస్తాము తర్వాత ఇలాంటి సమయకి రిలీఫ్ సెంటర్ షెల్టర్ లాగా ఎక్కడ పెట్టాలి అక్కడ ఏమేమి ఫెసిలిటీ ఎలా ఇన్షూర్ చేయాలి ఇంక ఏ డిపార్ట్మెంట్కి ఏమేమి బాధ్యత ఉంది అది కూడా ఒక మోక్ ఎక్సర్సైజ్ లాగా మనం కండక్ట్ చేస్తాము సో ఈ ఎక్సర్సైజ్ ముఖ్య ఉద్దేశం మాత్రమే అవేర్నెస్ స్ప్రేట్ చేయడానికి రేపు ఏమీ క్యాజులిటీ లేదు ఏమీ ట్రేడ్ లేదు ఓన్లీ అవేర్నెస్ స్ప్రేట్ చేయడానికి కోసం రేపు మనం ఎక్కడ కోట మండలి ఇది కండక్ట్ చేస్తాము ఐ హోప్ అన్ని డిపార్ట్మెంట్ బాగా కోఆర్డినేట్ చేసి ఫ్యూచర్లో రాబోయే సమయంలో అది ఇలాంటి సమస్య వస్తే అన్ని డిపార్ట్మెంట్ ప్రాపర్గా కోఆర్డినేట్ చేసి అప్పుడు కూడా సరిగ్గా రెస్పాన్స్ ఇస్తారు ధన్యవాదాలు థ్యాంక్ యూ టైమింగ్ ఎయిట్ ఎయిన్ నుంచి కోటా మండల్ గోవింద్పల్లిపాలెం వెళ్ళి అక్కడ ఇది ఎట్ల వినం స్టార్ట్ చేస్తాం